మాతృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము. దీని గురించి అయితే ఎవరు ఫోన్ చేయవలసిన పని లేదండి. ఇందులోనే అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది. వాటిలో చూసుకోండి. జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మే నెల 2025 సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో 1వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి 15 నుండి నెలాఖరు వరకు వృషభంలోను సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి గురువును సంచారం తీసుకున్నట్టయితే మే 9 వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు. మే 10 నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే 3 రోజులు మీనంలోను, తదుపరి 28 రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహువును తీసుకున్నట్టయితే రాహు సంచారం 1వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి వక్రగతి కారణంగా కుంభంలోనికి అంటే వెనక్కి వస్తున్నారు. ఈ విధమైన సంచారం రాహుగ్రహ సంచారం ఉన్నది. ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే 1వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు. తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెలంతా అలా ఉన్నది. ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని, తులారాశి వారికి మే నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తులారాశి వారికి షష్టమ పంచమ స్థానాలలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. మొట్టమొదట ఆరో స్థాన ఫలితాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఉన్నటువంటిది ఆరో స్థానంలోనే. తదుపరి ఆయన చలనం 16వ తారీఖు నుంచి మళ్ళీ పంచమ స్థానంలో, ఎందుకంటే వక్రగతి కారణంగా అక్కడ జరుగుతున్నది కాబట్టి తర్వాతనే చెప్పుకోవాల్సి ఉంటుంది పంచమ స్థాన ఫలితాన్ని. ఇక్కడ మనకి ఆరవ స్థానంలో అంటే మీనంలో ఉన్నటువంటి 15 రోజులు కూడా మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. అప్పులు గిప్పులు ఏమైనా ఉంటే తీర్చేయగలుగుతాము. మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు తీర్చేస్తారు. లేదా మనం కొత్తగా రుణం చేయాలనుకుంటున్నాము ఏదో శుభప్రదమైనటువంటి కార్యక్రమానికి, పిల్లల పెళ్లికో, లేకపోతే గృహప్రవేశానికో, ఇల్లు కొనుక్కోవటానికో, లేకపోతే స్థలం కొనుక్కోవటానికో, కారు కొనుక్కోవటానికో, ఓ మంచి పని నిమిత్తం మనం రుణాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో సఫలీకృతం అవుతాము. తప్పకుండా ఆ పని కూడా నెరవేరుతుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహు 16వ తారీఖు వరకు మనకి ఆ పనులు పూర్తి చేస్తారు. తదుపరి ఆయన పంచమ స్థానంలోకి వస్తున్నారు. పంచమ స్థానంలోకి వచ్చాక ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరు. ముఖ్యంగా పిల్లల మీద, చదువు మీద, ఆరోగ్యం మీద, వీటిలో చదువులో వెనకబడటము, ఇట్లాంటి విషయాల మీద అన్నింటిలో కూడా వెనకబడి, ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నింటిలో కూడా వెనకబడటం జరుగుతూ ఉంటుంది. కొన్ని దెబ్బలు తగిలించుకోవడం లాంటివి కూడా జరిగే అవకాశం ఇక్కడ మనకి 5వ స్థానంలో జరగడం పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ విధంగా రాహుగ్రహం యొక్క సంచార ఫలితాలు ఉంటాయి. ఇకపోతే షష్టమంలోనే ఆరో స్థానంలోనే శని భగవాన్ యొక్క సంచారం అంతా జరుగుతోంది. అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ శని భగవానుడు ఈ నెల రోజులు ఏంటంటే ఇప్పుడు మనం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము కాబట్టి, కాకపోతే ఇక్కడ 2.5 సంవత్సరాలు ఆయన ఉండడం జరుగుతుంది కాబట్టి అదంతా కూడా మంచి పీరియడ్. మొత్తం మీద తులారాశి వారికి 2.5 సంవత్సరాలు శని భగవానుడు అనుకూలుడే, అందులో సందేహమే లేదు. ఇక ఈ ఆరో స్థానంలో ఉన్న కారణంగా ఆరోగ్యం బాగుండటము, అలాగే రుణాలు అవి ఏదైనా ఉన్నట్టయితే తీర్చేయగలగటము, ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగా నిలదొక్కుకోవటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి శని భగవానుడి యొక్క ఆరో స్థాన సంచారం వల్ల లభిస్తూ ఉన్నాయి. ఇకపోతే బుధుని యొక్క సంచారం ఒక 3 రోజుల పాటు ఆరో స్థానంలోను, తదుపరి 7వ స్థానంలోనూ జరుగుతోంది. ఈ రెండు స్థానాలలోనూ కూడా 3 రోజులు పెద్ద లెక్కల పరిగణలో తీసుకోవాల్సిన పని లేదు, కానీ చెప్పుకోవాలంటే చెప్పుకోవాలి. అంచేత 6, 7 స్థానాలలో బుధుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి ఈ తులారాశి వారి మీద కనబడుతున్నది. ఇకపోతే ఇక శుక్రుడు 6వ స్థానంలో నెల రోజుల పాటు ఉన్నారు. ఇక్కడ శుక్ర భగవానుడు మాత్రం అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు.
శుక్రుడు 6వ స్థానంలోను 7వ స్థానంలోను సంచారం ఇప్పుడు కూడా శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు. ఇప్పుడైతే మనకి 6వ స్థానంలో ప్రయాణం చేస్తున్న సంచారం జరుగుతోంది కాబట్టి ఈ నెల రోజులు కూడా ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వరు. ఇక్కడ మీకు సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియాలో వారికి, అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి అనుకూలమైన ఫలితాలను ఈ శుక్ర భగవానుడు ఇవ్వజాలడు. అంచేత షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ నెల రోజులు ఊరుకోవటమే మంచిది. తదుపరి 7లోకి వచ్చాక కూడా అంత అనుకూలమైన ఫలితాలు ఉండవు, కానీ అప్పుడు ఫలితాలను బట్టి అప్పుడు చెప్పుకుందాము. ఇప్పుడు ఈ నెల రోజులు షేర్ మార్కెట్లో దాని దగ్గరికి వెళ్లకుండా ఉంటేనే మంచిదని నా అభిప్రాయము. నా అభిప్రాయం కాదు, శాస్త్రకారుల అభిప్రాయం కూడా ఈ విధంగానే ఉన్నది. అలాగే కళాకారులకి ఎవరికి కూడా కొంత అనుకూలమైన కాలము కాదు. టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియా వారికి, సినిమా రంగంలో వారికి కూడా మంచి ఫలితాలు అయితే రావండి. ఇక్కడ ఈ విధమైన ఫలితాలని ఎదుర్కోవచ్చు. ఇకపోతే రవి యొక్క సంచారం 7, 8 స్థానాల్లో సంచారం జరుగుతోంది. 7వ స్థానంలో అంటే మేష రాశిలో ఒక 14వ తారీఖు వరకు జరుగుతోంది. తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ 7వ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ మధ్యలో చికాకులు, అలాగే వ్యాపారం కలిసి ఇద్దరు ముగ్గురు కలిసి చేసేటటువంటి వ్యాపారం ఏదైతే ఉందో జాయింట్ వ్యాపారం చేసే వారికి కూడా ఆ వ్యాపారంలో ఇబ్బందులన్నీ ఉండేటువంటి అవకాశం ఉన్నది. అలాగే 8వ స్థానంలోకి వచ్చాక మరీ కొంచెం చెడు వార్తలు వినటము, కొంతమంది దూర బంధువులు మిత్రులు హఠాన్ మరణాలు పాలవటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి కనబడుతుంది. ధన నష్టం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అవమానాలు పొందవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా మొత్తం 8, 7, 8 రెండు స్థానాలను కూడా రవి యొక్క సంచారము ఈ నెల రోజులు బాగలేదు. తదుపరి ఈ 8వ స్థానంలో గురువు యొక్క సంచారం 9వ తారీఖు వరకు జరుగుతోందండి. ఈ 9వ తారీఖు వరకు అష్టమ స్థానంలో గురు బలం లేనట్లే లెక్క. అది అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలదు. అక్కడ కూడా కొన్ని దుర్వార్తలు వినటము, ఇందులోన పెట్టుబడి పెట్టి ఉన్నట్టయితే నష్టాలు రావటము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తదుపరి అంటే 10వ తారీఖు నుంచి నెలంతా కూడా గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే ఈ నెలంతానే కాదండి, సంవత్సరం పాటు ఇంచుమించుగా అక్కడే ఉంటారు వారు. గురువు భాగ్యస్థానం తులారాశి వారికి గురుబలం బాగా పెరిగింది. ఈ వీరికి ఈ గురుబలం ద్వారా వివాహితులు, అవివాహితులు ఎవరైనా ఉన్నట్టయితే వివాహం చేసుకోవాలని, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఎవరైనా సరే వారికి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పిల్లవాడికి పిల్ల నచ్చిందని చెప్పటమో, లేకపోతే పిల్లవాళ్ళు పిల్లాడు నచ్చాడని చెప్పి వాళ్ళు అంగీకారం తెలియజేయటము, తాంబూలాలు పుచ్చుకోవటం, వివాహం అయిపోవటం, ఇట్లాంటివన్నీ జరిగేటువంటి అవకాశం మనకి వివాహ విషయంలోనూ, అలాగే మిగతా మంచి సౌఖ్యము, అన్ని సుఖాలు అనుభవించడానికి కూడా ఈ గురువు చాలా సహాయ సహకారాలు అందజేస్తూ ఉంటారు ఈ తులారాశి వారికి. తదుపరి దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలు. వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఎవరో ఒకరు ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కాబట్టి ఆయా రంగాల్లో వాళ్ళకి ఇబ్బందులు తప్పకుండా కలుగుతాయి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల. ఇకపోతే కేతు యొక్క సంచారం చెప్పుకోవాలంటే వ్యయస్థానంలో ఒక 16 రోజులు, తదుపరి ఒక 15 రోజులు ఏకాదశి స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. వ్యయస్థానం అంటే ఇక్కడ మీకు కన్యారాశి. ఈ కన్యారాశిలోకి సింహంలోకి వక్రగతి మార్గం ద్వారా మనకి 17వ తారీఖు బయలుదేరుతున్నారు. ఆ వక్రగతి ద్వారా ఏకాదశంలో ప్రవేశించినప్పుడు ఆ నెలంతా కూడా మనకి చాలా చక్కటి ఫలితాలన్నీ, ఇంకా చెప్పాలి అన్నట్టయితే ఒక సంవత్సరంన్నర పాటు ఈ కేతు మీకు అనుకూలమైన ఫలితాలను తులారాశి వారికి అందజేస్తారు, అందులో సందేహమే లేదు. అంటే ఇక్కడ ఏది ముట్టుకున్నా బంగారం అవుతూ ఉంటుంది. అలాగే లాభాలు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. నువ్వు ఏదైనా వ్యవహారం నడపాలనుకుంటే కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ కేతు అనేటటువంటి ఆయన ఈ ఈ 15 నుంచి 16వ తారీఖు నుండి మొత్తం ఈ నెలే కాకుండా సంవత్సరంన్నర పాటు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. అంటే ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న నెల ఫలితాలు కాబట్టి నెల గురించే చెప్పుకుందాం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి వస్తూ ఉన్నాయి. అయితే ఈ నెలలో వచ్చేటువంటి శని త్రయోదశిని ఉపయోగించుకోవచ్చు. ఎవరికైనా బాగలేని వాళ్ళు ఉన్నట్టయితే శని ఈ తులారాశి వారికి బాగానే ఉంది కాబట్టి అంతా శని ఏమైనప్పటికీ కూడా రోజు దేవుని ప్రార్థించడం అనేది, నవగ్రహాలను ప్రార్థించుకోవడం అనేది చాలా అవసరము. ఆ విధంగా చేసినట్టయితే మీకు చాలా మంచి శుభాలన్నీ చేకూరుతాయి. యొక్క సంచారం వ్యయస్థానంలో కూడా మొత్తం నెలంతా కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను మనకి శుక్ర భగవానుడు అందిస్తూ ఉంటాడు. ఎందుకనంటే వ్యయస్థానంలో మనకి అనుకూలించేటటువంటి గ్రహం గోచార రీత్యా ఒక్క ఏకైక గ్రహం అది మనకి ఈ శుక్ర భగవానుడే. కాబట్టి ఇక్కడ వ్యయస్థానంలో ఉన్న కారణంగా మంచి అంటే వివాహితులైనట్టయితే శయ్యా సుఖం బాగుంటుంది. అలాగే లలిత కళల్లో వాటిలో ప్రావీణ్యం ఉన్నటువంటి వారికి వాటిలో మంచి గుర్తింపు వస్తుంది. అంటే పాటలు కావచ్చు, పాడడం కావచ్చు, రాయటం కావచ్చు, లేదా ఇంకా చెప్పాలంటే నటన, సినిమా రంగంలో ఉన్న వారికి, అలాగే టీవీ రంగంలో వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఈ శుక్ర భగవానుడి వల్ల. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా నెలంతా కూడా శుక్ర భగవాన్ కలగజేస్తూ ఉన్నాడు. ఇకపోతే శని భగవాన్ యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే మొత్తము 2.5 సంవత్సరాలు ఇక్కడే ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఫలితాలు కేవలము మాసవారీ ఫలితాలు కాబట్టి ఈ మాసం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ వ్యయ స్థానంలో శని భగవాన్ యొక్క ప్రభావం వల్ల ఏలినాటి శనిగా పరిగణించవలసి ఉంటుంది మేషరాశి వారికి కూడా. అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు, అంటే అక్కడ మీనంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు, తదుపరి 2.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేషంలో 2.5 సంవత్సరాలు, తదుపరి ద్వితీయ స్థానం ఏంటంటే వృషభంలో 2.5 సంవత్సరాలు, మొత్తం 7.5 సంవత్సరాల పాటు ఇక్కడి నుంచి ప్రారంభం కాబట్టి ఇక్కడి నుంచి మీకు ఇదే ఫలితాలన్నీ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం నెలవారీ ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నెల గురించి మనం చెప్పుకుందాం ముందుగా. ఇక్కడ ఈ నెలలో శని భగవానుడి వల్ల డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటాయి. అలాగే శత్రు భయం పెరుగుతూ ఉంటుంది, మనోవిచారం కలుగుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి ఇది రాశిగతమైన ఫలితాలు కాబట్టి చాలా కోట్ల మంది వస్తారు దీన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే. అందుచేత అందులో కొంతమందికి కళత్ర నష్టం జరగవచ్చు. అంటే భార్య చనిపోవటము, విడాకులు తీసుకోవటము, ఏదో సంబంధం, ఏదో భార్యకి సంబంధించినటువంటి అవరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే కారాగారం కూడా పడే అవకాశం కొంతమందికి ఉంటుందండి. ఎందుకంటే కొన్ని కోట్ల మందిలో చాలామంది దుర్మార్గులు ఉంటారు, చాలామంది మంచివారు ఉంటారు. కాబట్టి మీకు ఆ విధంగా ఆ చెడు రుజువైన రోజున, దొరికిపోయిన రోజున, దొరకకపోతే దొరలాగే తిరుగుతాడు. కానీ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆయనకి శిక్షలు పడేటువంటి, కారాగార శిక్ష అట్లాంటివి పడే అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది ఈ వ్యయ స్థానంలో శని సంచారం వల్ల. కాకపోతే బుధుడి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఒక్క 3 రోజులు మాత్రం వ్యయ స్థానంలో ఉంటారు. ఆ 3 రోజులు ఇబ్బంది కలుగుతారు. కానీ తదుపరి వ్యయ అంటే జన్మంలోకే, అంటే మేషరాశిలోనే ప్రవేశిస్తూ ఉన్నారు. మిగతా రోజులన్నీ కూడా 3 రోజులు పోతే 28 రోజులు. అయితే ఇక్కడ కూడా ఆ 3 రోజులు అనుకూలం లేదు మీకు ఏ స్థానంలో. అలాగే జన్మంలో కూడా బుధ భగవానుడు అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలడు. వ్యాపార రీత్యా కొంచెం వెనకబడిపోవటము, ధనాదాయం తగ్గటము, కొంచెం చికాకుగా ఉండటము. ఎందుకంటే వ్యాపారం సరిగ్గా జరగనప్పుడు, అంటే వృత్తి సరిగా చేయలేనప్పుడు, అంటే ఒకవేళ ఉద్యోగస్తుల్లోనే ఉన్నామండి, మనం చేసిన పని నచ్చక బాస్ ఏదో అనవచ్చు, మనసంతా చికాకుగా కలిగేట అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనసు సరిగా పని చేయకపోవటం లాంటి, బుద్ధి సరిగా పని చేయకపోవటం లాంటి ఫలితాలన్నీ కూడా మనకి జన్మంలో బుధుని యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మేషరాశి వారికి కలుగుతున్నాయి. అంచేత కొన్ని గ్రహాలు అనుకూలత, కొన్ని గ్రహాల యొక్క ప్రతికూలత ఖచ్చితంగా ఉంటుంది. మానవులకే కాదండి, ఒక భగవంతుడే మానవ రూపం దాల్చినా సరే ఇదే ఫలితాలు అనుభవించి మానవ మానవుడుగా పుట్టాడు కాబట్టి మానవుడు పడే బాధలన్నీ పడవలసే ఉంటుంది. అంచేత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉందని మీరేం కంగారు పడక్కర్లేదండి. కొన్ని గ్రహాలు అనుకూలత బాగుందని ఏమి ఎగిరి గంతు వేయాల్సిన పని లేదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఎక్కువగా మన జీవితము ఆధారపడి నడిచేది జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. దానికి ఆ జన్మ జాతకానికి దీని అనుసంధానం చేసి చూసుకున్నట్టయితే మనకి ఏ విధమైన రిజల్ట్ వస్తుంది అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. మన జీవితం దానికి దగ్గరగా జరుగుతూ ఉంటుంది. అంచేత ఏదేమైనప్పటికీ మీరు రోజు నవగ్రహాలకు సంబంధించినటువంటి పూజా పునస్కారాలు చేసుకోండి, చదువుకోండి, 2-3 నిమిషాలు ఖర్చు పెట్టండి. అలాగే ఈ నెలలో విశేషంగా మనకు కొన్ని పండగలు ఉన్నాయండి. ఇప్పుడు మేషరాశి వారికి కూడా మనం ఏం చెప్పుకున్నాము అంటే ఏలినాటి శనిని కూడా చెప్పుకున్నాం, శని భగవాను గురించి. అందుచేత 10వ తారీఖున శని త్రయోదశి వస్తుంది. ఆ రోజున వీలుంటే శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే మీకు ఆ రోజు కుదరలేదనుకోండి, మీరు శనివారం శనివారం అన్న శని భగవానుడి దగ్గరికి వెళ్ళి ఓ 9 సార్లు తిరిగేసి నవగ్రహాల చుట్టూ కాసిన నువ్వులు తీసుకుని ఆయన పాదాల దగ్గర వేస్తూ ఉండండి. ఆ శనివారం శనివారం రోజున కొంచెం ప్రభావం తీక్షణంగా కనుక ఉన్నట్టయితే ఇంకా చాలా ఉన్నాయి శనికి సంబంధించినటువంటి. ఇంకోటి 22వ తారీఖున వచ్చేటటువంటి హనుమత్ జయంతి ఒకటి ఉందండి. ఆ హనుమత్ జయంతి కూడా శని భగవాన్ యొక్క దుష్ఫలితాలను దూరం చేస్తాడు అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు, పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అంచేతంటే దానికి చాలా పెద్ద కథలు ఉన్నాయి, అవన్నీ అక్కర్లేదు ఇప్పుడు. అంచేత ఆ రోజును కూడా ఆంజనేయ దర్శనం చేసుకుని ఆ యొక్క అక్షతలు శిరస్సును ధరించి తీర్థప్రసాదాలు స్వీకరించండి. శుభం, అంతా మంచి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అదే కాకుండా మీకు అదృష్టం ఏంటంటే 15వ తారీఖు నుంచి సరస్వతి నది యొక్క పుష్కరాలు జరుగుతున్నాయి సరస్వతి నదికి. అలా వీలుంటే, ఆర్థిక పరిస్థితి బాగుంటే, ఆరోగ్య పరిస్థితి బాగుంటే మీరు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ 12 రోజులు సకల దేవతలు కూడా నదిలో ఆవాహన అయి ఉంటారు అని చెప్పేసి మన శాస్త్రం మొన్నటికి మొన్న కూడా చూశారు కదండి మీరు. మహాకుంభమేళాలో 55 కోట్ల జనాభా వచ్చి స్నానాలు చేశారు. అది ప్రపంచంలో ఒక వింత, ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఇంకా ముందేంటనేది మనం చూడడం. ఎందుకంటే మహాకుంభమేళా అనేది 144 సంవత్సరాలకు వస్తుంది కాబట్టి అందుచేత ఈ ఏదేమైనప్పటికీ పుష్కరాలలో నదీ స్నానం చేయటం వల్ల మన పాపాలన్నీ నశించిపోతాయి అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవారు దాన్ని కూడా ఉపయోగించుకోండి. శుభం జరుగుతుంది. శుభం.